సాయం పేరుతో సమాజాన్ని మోసం, దగా చేస్తున్న యూట్యూబర్లలో హర్షసాయి నంబర్ 1. 10 రూపాయలు ఇచ్చి ₹1,00,000 వెనక్కి తీసుకుంటున్నాడు. అందులో మళ్ళీ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అంటూ హర్షసాయిపై ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నాడు నా అన్వేషణ YouTuber Anvesh. Betting apps promote చేస్తున్న పలువురు యూట్యూబర్లు, సెలబ్రిటీలపై కొంతకాలంగా పోరాటం చేస్తున్నాడు అన్వేష్. ఇందులో భాగంగా హర్షసాయి గురించి మాట్లాడుతూ టాలీవుడ్ హీరోల సాయం గురించి చాలా గొప్పగా చెప్పాడు. ఒక చేతితో చేసిన సాయం రెండో చేతికి కూడా తెలియకూడదు. అది మన భారతదేశ సంస్కృతి. మహేష్ బాబు గారు కొన్ని వందల మంది పిల్లలకి గుండె సర్జరీ చేయించారు. ఎవరికైనా తెలుసా? మీకు ఎవరికైనా తెలుసా? ఒక్క వీడియో అయినా బయటికి వచ్చిందా? ఎంతో మంది చిన్న పిల్లల ప్రాణాలు కాపాడిన దేవుడు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇది సాయం అంటే అంటూ మహేష్ బాబు గురించి గొప్పగా చెప్పాడు అన్వేష్. దీంతో ఈ వీడియోని సోషల్ మీడియాలో బాగా షేర్ చేస్తున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. అలానే బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ గొప్పతనం గురించి కూడా ఈ వీడియోలో అన్వేష్ మాట్లాడారు. నందమూరి తారక రామారావు గారి తనయుడు బాలకృష్ణ వాళ్ళ అమ్మగారి పేరు మీద పెట్టిన బసవతారకం ఆసుపత్రి ద్వారా క్యాన్సర్ చికిత్స చేస్తున్నారు. ఎక్కడైనా వీడియోలు తీసి పెడుతున్నారా? ఎంతో మంది ప్రాణాలు కాపాడుతున్నారు. ఆయన కూడా దేవుడే, మీరు కాదు. అలానే పవన్ కళ్యాణ్ కూడా రాజకీయాలకు రాకముందు ఎంతో చేశారంటూ చెప్పుకొచ్చారు అన్వేష్. ఇలా ఎవరికీ తెలియకుండా సాయం చేయాలని, కానీ హర్షసాయి లాంటి యూట్యూబర్లు ఏదో డబ్బులు ఇస్తున్నట్లుగా వీడియోలు తీసి వాటి ద్వారా మిలియన్ల వ్యూస్ సంపాదిస్తున్నారని ఆరోపించాడు. ఇక ఆ వ్యూస్ ద్వారా వచ్చిన డబ్బులు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ వచ్చిన డబ్బుతో ఎంజాయ్ చేస్తున్నారంటూ ఫైర్ అయ్యాడు. ఇక బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్ ఆయన పల్లవి ప్రశాంత్ పై కూడా తీవ్ర ఆరోపణలు అయితే చేశాడు. రైతు బిడ్డనంటూ జనాల్ని మోసం చేసి టైటిల్ విన్నర్ అయిన పల్లవి ప్రశాంత్ బెట్టింగ్ యాప్స్ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నాడని ప్రశాంత్ పై కూడా పోలీసులు చర్యలు తీసుకోవాలంటూ అన్వేష్ కోరుతున్నాడు. ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై వరుసగా వీడియోలు వదులుతున్నాడు అన్వేష్. మరోవైపు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు 11 మందిపై పంజాగుట్ట పోలీసులు తాజాగా కేసు నమోదు చేశారు. ఇందులో యాంకర్ విష్ణుప్రియ, టేస్టీ తేజ సహా పలువురు బుల్లితెర సెలబ్రిటీలు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా బెట్టింగ్ యాప్స్ అనేది చాలా ప్రమాదకరం. బెట్టింగ్ యాప్స్ ను దయచేసి ప్రమోట్ చేయకండి. అలా ప్రమోట్ చేస్తే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో సజ్జనారు కూడా తాజాగా వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి ఎవరు బెట్టింగ్ యాప్స్ వైపు వెళ్ళకూడదని కోరుకుంటున్నారు.